జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ, పులివెందుల పులిబిడ్డ వైఎస్ఆర్!
రాయలసీమ ముద్దు బిడ్డ.
చేసిన చేసిన.
ఏ బారి రే ఏ నాకు కొంచెం వెనక్కిపోతారా మీరు? కొంచెం వెనక్కి. బాబు వెనుకున్నాడమ్మా.
జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి! రెడ్డి గారి నాయకత్వం! జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్! పులివెందుల పులిబిడ్డ వైఎస్ఆర్!
సార్, రైట్. ఏ బాబు ఎనుకును సార్. Right sir. బాబు ఎనుకుండు. ఏయ్ ఏయ్, కొంచెం ఎనుకున్నాండి.
వినయ్ పో. కనపడతలేదంటే ఏం చేస్తావు? ఎత్తుకో.
రమేష్ అన్న.
కవర్ చేయబ్బా కొద్దిగా.
क्या बादशाह भाई अच्छा है।
ఓ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రైట్, బొమ్మ కనిపిస్తుంటుంది చూడు ఎర్రగా. రైట్, దాంట్లోకే చూస్తుండాలి, దూరంగా కనిపిస్తున్నట్టు ఉంటుంది.
ఒక్క నిమిషం, వాళ్ళు వాళ్ళు.
దా. రెండు అట్లే ఉన్నాయి. ఈ ముక్కు చూడు. ఫస్ట్ పేషెంట్ నీకే ఆపరేషన్.
ఆడ ఆడ.
నువ్వు ఇటు రామా.
నాలుగు రాజారణ.
ఇక్కడ తెల్లగా ఉంటుంది చూడు, నా ముక్కు చూడమ్మా. అదే అది చుక్కల మధ్య దాన్ని తీసి.
అంటే కొంచెం కనిపిస్తాం. నన్ను ఇక్కడ ముక్కు చూడు, వేపాల కనిపిస్తుందా? ఏం బాగుంది కనిపిస్తుందా? నమ్ముకు చూడమ్మా. ఇక్కడ దేశానికి కంటికి ఆపరేషన్ అయింది. ఏడ చేయించుకున్నావు అది? గద్వాలకి వెళ్ళి చేశారా? ఇది ఇక్కడ చేద్దాంలే. ఎవరైనా చాలా.
జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు కోడుమూరు నియోజకవర్గంలో మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ సతీష్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక్కరోజే కాదు, రాబోయే సంవత్సరం అంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి వచ్చే జన్మదినం వరకు కూడా మన దగ్గర మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అరవై రెండు గ్రామ పంచాయతీల్లో ఒక వారానికి ఒకటి కానీ రెండు కానీ గ్రామ పంచాయతీలను సెలెక్ట్ చేసుకొని వాటిలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి ఎవరైతే వృద్ధులు కానీ ఈ కంటి సమస్యల గురించి ఇబ్బందులు పడే వాళ్ళు కానీ వాళ్ళందరినీ కూడా ఆ రోజు ఆ పంచాయతీ పరిధిలో ఉచితంగా వాళ్ళకి చేసి, తర్వాత అక్కడ ఏదైనా సమస్య వచ్చి వాళ్ళకి ఆపరేషన్ కానీ క్యాటరాక్ట్ కానీ ఏదైనా ఆపరేషన్ సమస్యలు ప్రాబ్లమ్స్ ఉంటే కూడా దా వాటిని కూడా ఉచితంగా ఏర్పాటు చేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజుతో మాత్రమే కాదు, వచ్చే సంవత్సరం వరకు కూడా, వచ్చే జన్మదినం వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు నిజంగా ప్రజల పక్షపాతి కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు ఆయన వర్ధిల్లాలని, నూరేళ్ళు జీవించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన ఈ రాష్ట్రానికి అవసరము కావాల్సినటువంటి వ్యక్తి. ఇప్పుడిప్పుడే ప్రజలు కూడా ఆయన లేని లోటుని, అంటే ఆయన ఏదైతే అధికారంలో లేకపోవడం వల్ల ఏ ఏ వర్గాలు ఏ రకంగా నష్టపోతున్నారనే ఒక ప్రతి ఒక్కరికి కూడా అంచనాకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు అత్యంత అద్భుతంగా బ్రహ్మాండంగా ఈరోజు ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏ కార్యక్రమాలు ఏర్పాటు చేసినా కోటి సంతకాలతో పాటు ప్రతి కార్యక్రమంలో కూడా ప్రజలు మాకు తోడుగా నిలబడ్డారు. ఇప్పుడిప్పుడే జనాల్లో రియలైజేషన్ వచ్చింది కాబట్టి రాబోయే కాలము తప్పకుండా మంచి కాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, పార్టీ శ్రేణులకు కానీ మంచిగా ఉంటుంది.
మా ప్రియతమ నాయకుడు, జననేత, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి కోడుమూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, శ్రేణులు, మా జగ హర్షవర్ధన్ రెడ్డి గారి తరఫున అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కోడుమూరు నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితోటి ఏర్పడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు ప్రజారంజకంగా పాలన అందించి ప్రజా ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితోటి ఆరోగ్యశ్రీని చేశారో ఆయన స్ఫూర్తితోటి రాజకీయాల్లో వచ్చి మా రాజకీయ గురువు అయినటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారికి ఈ యొక్క ఆలోచన చెప్పినప్పుడు మరి తప్పకుండా ఇది చాలా మంచి కార్యక్రమం. కోడుమూరు నియోజకవర్గంలో ఇంతవరకు ఉన్నటువంటి హింస మరి హింసా రాజకీయాలను పక్కన పెట్టి సేవా రాజకీయాలను, భౌతికంగా దాడులను చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు, సేవా రాజకీయాలు చేయడం చాలా ఉత్తమము, మంచిదని చెప్పి మా కార్యకర్తలందరికీ పిలిపించినటువంటి సందర్భంగా ఈరోజు మరి ఈ సంవత్సరం అంతా కూడా మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, సుశిక్షితులైనటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మా యొక్క పార్టీ స్ఫూర్తి ప్రజల గొంతుకు వినిపించడానికి, పేద ప్రజలకు అండగా ఉండడానికి తీసుకున్నటువంటి ఈ నిర్ణయము ప్రజలందరూ హర్షిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రతి గ్రామంలో కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్త గర్వంగా మా పార్టీ ఇట్లుంటుంది, సేవా కార్యక్రమాలు చేస్తామని ప్రతి మరి చూపు లేని అంధత్వంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి మరి చూపు కలిగించి వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ప్రతి కార్యకర్తకు రాబోయే రోజుల్లో ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మాతో ఉన్నారో కార్యకర్తలు, మరి వెళ్ళిపోయినటువంటి కార్యకర్తలు ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ కోడుమూరు నియోజకవర్గంలో హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో కార్యకర్తలందరూ కూడా వెంట ఉండి మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్న సందర్భంలో రాబోయే రోజుల్లో కూడా వీరందరికీ మరి హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంతో మేమందరం అండగా ఉండబోతున్నామని, మరి టూ పాయింట్ ఓ జగనన్న ఇచ్చినటువంటి భరోసాను మేము కార్యకర్తలకు అందజేస్తున్నామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కోటి సంతకాల్లో ఎట్లయితే ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారో వారందరికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మమ్మల్ని తాడేపల్లిలో ఈ పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా చెప్పింది ఏంటంటే, ప్రతి కార్యకర్తకు, ప్రతి మరి పార్టీ యొక్క ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి అండగా ఉండమని మా అందరికీ తెలియజేసిన సందర్భంగా మరి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా పాలకుడుగా ఉంటూ ప్రజలందరికీ అండగా ఉంటూ నిండు నూరేళ్ళు ప్రజలకు అండగా ఉండాలని, పేదల పక్షిగా పేదల పక్షపాతిగా ఉండాలని మరి ఈ పుట్టినరోజు సందర్భంగా వారికి కోడుమూరు నియోజకవర్గం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై హర్షన్న, జై హర్షన్న.